తార్నాకలోని మల్లికృష్ణ హాల్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను శ్రీ హస్తిన మహిళా మండలి డాక్టర్ ఎర్రం పూర్ణ శాంతి గుప్తా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా motivational speaker Priya Chowdary, Jeedimetla SI Tejasri, YouTubers Kavitha, cancer specialist doctor Geetha, advocate అలీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అనేక రంగాల్లో బహుళ పాత్రలో రాణించిన మహిళలను ఎంపిక చేసి వారిని సత్కరించారు. ఈ కార్యక్రమం గత 10 ఏళ్లుగా ఎన్నో మైలురాళ్లను సాధిస్తోందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్విజ్ ప్రోగ్రాంలు, ఆటపాటలతో కూడుకున్న కార్యక్రమాలను నిర్వహించారు. ముఖ్యంగా ఇండియా డాన్స్ అకాడమీ వారు నిర్వహించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలో చిన్నారులు చాలా చక్కటి ప్రదర్శన చేశారు.
రాణేశ్వరి అంట, కరెక్టా?
రాజేశ్వరికి ఆపోజిట్ లేదండి, రాంగ్ అండి.
రాంగ్ అంట. హా? చెప్పండి, ట్రై చేయండి.
Don't worry.
రాజేశ్వరికి opposite don't worry ఎట్లయితుంది?
Rajeshwari worry.
Worry. Oh Rajesh don't worry.
వర్రీకి Don't worry.
Full రాలేదు ఆన్సర్, హాఫే వచ్చింది.
హాఫే వచ్చింది. నేను యాక్చువల్లీ ఫుల్ స్లిప్ అయిపోయినా. వేరే ఎవరైనా చెప్తా అంటే చెప్పండి.
నేను చెప్తానండి. Rajeshwari don't worry.
తప్పు.
Rajeshwari, Rajesh don't worry.
మీరు చాలా ఛాన్సెస్ తీసుకున్నారు.
లేదు లేదు, Rajesh don't worry.
Rajesh don't worry. మీ పేరు?
Sridevi.
Sridevi. Shri Hastina మహిళా మండలి నుంచి మనం ఒక గిఫ్ట్ ఇస్తున్నాం లక్ష్మి గారికి. యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినాను. మీరు అందరు ఆన్సర్స్ ఇచ్చారు కానీ లక్ష్మి గారు ఎక్కువ ఆన్సర్స్ ఇచ్చారు. So today is everyone's day. అందరికీ అన్నీ ఉన్నాయి కానీ మీరు మాట్లాడితేనే మీకు వస్తాయి, అంతే. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి శ్రీ హస్తిన మహిళా మండలి ద్వారా లక్ష్మి గారికి ప్రైజ్ ఇస్తున్నాము. గట్టిగా.
చూసి చెప్పచ్చు. 17 లాంగ్వేజెస్ అని అన్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ స్టేజ్ మీదకి వచ్చి ఆ నేటివ్ లాంగ్వేజెస్ చెప్పండి. చెప్పండి, కమాన్, చూసి చెప్పండి. ఎవరైనా చెప్తారా? మీ పేరు? స్టేజ్ మీదకి రండి. మహేంద్ర గారికి అందరూ క్లాప్స్ గట్టిగా కొట్టాలి ప్లీజ్. నేను ప్రతిసారి గట్టిగా గుర్తు. మహేంద్ర గారు, మీరు ఏం చేస్తుంటారు? గ్రాడ్యుయేట్. నేను కూడా.
ఈ లోపల మధ్య మధ్యలో మనకు ఎవరైతే స్పాన్సరింగ్ చేశారో వాళ్ళందరి యాడ్స్ మనం చూడాలి కదండి, చూడాలి కదా. సో అవన్నీ ప్లే అవుతుంటుంది. ఈ లోపల మీరు ఆలోచించుకోండి. సౌండ్ పెట్టండి నాన్న, సౌండ్ పెట్టండి. శ్రీ హస్తిన మహిళా మండలి నుంచి మనం దాదాపుగా 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ 9 సంవత్సరాలు కూడా ఎంతో మంది మహిళలకి అవార్డ్స్ ఇచ్చి సత్కరించి వారు సంతోషంగా ఉంటే చూసి మనం మురిసిపోయేవారం. ఈసారి ఏం చేసాము అంటే 10వ సంవత్సరం కారణంగా ఏమో చిన్న పాటి చిరు వ్యాపారస్తులకు కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టుకునే అవకాశం ఇచ్చాము. ఇంతకు మన వేదిక తెలియజేయాలి కదండి. మర్రి కృష్ణ హాల్లో ఈ కార్యక్రమం జరిగిందండి. చీఫ్ గెస్ట్గా మన ప్రియా చౌదరి గారు, అలాగే సంకీర్తనమ్మ గారు, తను దేవి ఉపాసకురాలు, అలాగే మరికొంతమంది పెద్దలు సహాయాలతో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. చాలా బాగా జరిగిందండి. మునుముందు కూడా స్పాన్సర్స్ అందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఆటపాటకి మనం ఎంత ఎనర్జీగా ఉండాలి అన్నా కానీ మనకు కూడా ఇంధనం అవసరమే, ధనం అవసరం కదండి. సో స్పాన్సర్స్ లేనిది మనకు కార్యక్రమాలు నడవదు కదండి. కాబట్టి స్పాన్సర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారెవరు అంటే మనకు సౌత్ ఇండియా కావచ్చు, శారీస్ ఇచ్చారు, సఖీ కావచ్చు, అలాగే మిగతా కొంతమంది ఉన్నారు. మనకు ఎల్ఎన్ఎస్ వస్త్రాలయం కావచ్చు, చాలామంది ముందుకొచ్చి సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఎల్ఎన్ఎస్ గోల్డ్ వస్త్రాలయం చెప్పాను కదా అనుకున్నాను, వస్త్రాలయంతో పాటు ఎల్ఎన్ఎస్ గోల్డ్ వారు కూడా మనకు సపోర్ట్ చేశారు. అలాగే వింజా డ్యాన్స్ అకాడమీ వాళ్ళు కూడా చిన్నారులను తీసుకొచ్చి ఇక్కడ డ్యాన్స్ అనేది చేయించడం జరిగిందండి. నేను ఒక్క పేరని కాదండి, అలా చెప్పుకుంటూ పోతే చాలా మంది సహకరించారు. అసలు అంతమంది లేనిదే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేదే కాదండి. అంతమందికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరి లిస్టు కూడా పంపిస్తాను, దయచేసి ఛానల్స్ వారందరూ కూడా, ఎందుకంటే స్పందించిన ఆ హృదయాన్ని పేరు రాస్తే మరింత వాళ్ళు ఎనర్జీగా మాకు సహాయం చేస్తారు. కాబట్టి మీరు వాళ్ళందరి పేర్లు చెప్పమని రాయమని మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం నాకు కల్పించినందుకు media వారందరికీ కూడా నా కృతజ్ఞతలు.